Hi friends, welcome to our channel. మన శరీరం కష్టపడే బలాన్ని, మనసు ఆలోచించే దిశను నిర్దేశిస్తుంది. కానీ మనలోని ఆత్మశక్తి మన శరీరంలో ఉన్న ఏడు ముఖ్యమైన చక్రాల ద్వారా ప్రవహిస్తుంది. ఈ చక్రాలు మన శరీరానికి, మనస్సుకు, ఆత్మకు మధ్య బలమైన అనుసంధానాన్ని కలిగిస్తాయి. ఈ ఏడు చక్రాల గురించి, వాటి ప్రాతినిధ్యం గురించి, బీజమంత్రాలు, ముద్రల గురించి, ఈ చక్రాల సమతుల్యం లోపించడం వల్ల కలిగే నష్టాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ ఏడు చక్రాల గురించి తెలిస్తే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మొదటిది మూలాధార చక్రం, Root Chakra అంటారు. ఇది వెన్నెముక కింద భాగంలో ఉంటుంది. రంగు ఎరుపు రంగు. బీజమంత్రం లం లం. ఈ చక్రం మన భద్రత, భౌతిక ప్రపంచంతో సంబంధాన్ని సూచిస్తుంది. ఈ చక్రం సమతుల్యంలో ఉంటే మనకు స్థిరత్వం, భయం లేమి, ధైర్యం ఉంటుంది. కానీ imbalance అయితే మనం భయపడుతూ ప్రతి విషయంలో అనిశ్చితితో ఉంటాము. మన శరీరంలో నడుము, పాదాల సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. రెండవది స్వాధిష్ఠాన చక్రం, సాక్రల్ చక్ర అంటారు. నాభి కింది ప్రాంతంలో ఉంటుంది. రంగు ఆరెంజ్. బీజమంత్రం వం వం. ముద్ర శక్తి ముద్ర. ఈ చక్రం మన భావోద్వేగాలు, క్రియేటివ్ ఎనర్జీ, సంతోషాన్ని సూచిస్తుంది. ఇది సమతుల్యంలో ఉన్నప్పుడు మనకు ఆత్మవిశ్వాసం, స్పాంటేనియస్ లైఫ్ ఉంటుంది. ఈ చక్రం imbalance అయితే మనసు విచలనం, గిల్ట్ భావనలు, రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. మూడవది మణిపూర చక్రం, సోలార్ ప్లెక్సస్ అంటారు. ఇది సరిగ్గా నాభి భాగంలో ఉంటుంది. దీని రంగు పసుపు. బీజమంత్రం రం రం. ముద్ర రుద్రముద్ర. ఇది మన ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తిని సూచిస్తుంది. ఇది imbalance అయితే కోపం, స్వీయ సందేహం, జీర్ణ సంబంధిత సమస్యలు కలుగుతాయి. ఇది బ్యాలెన్స్ గా ఉంటే మనం ఏ నిర్ణయం అయినా ధైర్యంగా తీసుకుంటాం. నాలుగవది అనాహత చక్రం, హార్ట్ చక్ర అంటారు. ఈ చక్రం యొక్క స్థానం హృదయ కేంద్రం. రంగు ఆకుపచ్చ. బీజమంత్రం యం యం. ఇది ప్రేమ, అనురాగం, క్షమాభావాన్ని సూచిస్తుంది. ఈ చక్రం గనక బ్యాలెన్స్ గా ఉంటే మనం ప్రేమించగలుగుతాం, ప్రేమని పొందగలుగుతాం. కానీ imbalance అయితే ఒంటరితనం, భయాల బంధం, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఐదవది విశుద్ధి చక్రం, థ్రోట్ చక్ర అంటారు. దీని కేంద్రం గొంతు భాగంలో ఉంటుంది. రంగు నీలిరంగు. బీజమంత్రం హం హం.
ముద్ర గ్రంథిత ముద్ర. ఇది భావ వ్యక్తీకరణ, నిజం చెప్పే ధైర్యాన్ని సూచిస్తుంది. ఈ చక్రం బ్యాలెన్స్గా ఉంటే నిజాన్ని క్లియర్గా చెప్పగలం. ఈ చక్రం గనక imbalance అయితే న్యూనతాభావం, అబద్ధాలు చెప్పడం, గొంతు లేదా థైరాయిడ్ సమస్యలు రావచ్చు. ఆరవది ఆజ్ఞాచక్రం, థర్డ్ I చక్ర అంటారు. దీని స్థానం కనుబొమ్మల మధ్యన. రంగు నీలి పచ్చ, ఇండిగో కలర్ అంటారు. బీజమంత్రం ఓం. ఓం. ముద్ర ధ్యాన ముద్ర. ఇది మన అంతర్దృష్టి, ఇంట్యూషన్, మేధస్సుకి ప్రతీక. ఈ చక్రం బ్యాలెన్స్గా ఉంటే మన నిర్ణయాలు క్లియర్గా ఉంటాయి. imbalance అయితే అయోమయం, ఒత్తిడిలో నిర్ణయాలు, భావోద్వేగ అలజడి కలుగుతుంది. ఆఖరిది ఏడవది సహస్రార చక్రం, క్రౌన్ చక్ర అంటారు. దీని స్థానం రంగు ఊదా రంగు లేదా తెలుపు. బీజమంత్రం ఓం నిశ్శబ్దం. ముద్ర సహస్రార ముద్ర. ఇది మన ఆధ్యాత్మిక అనుసంధానానికి ప్రతీక. ఈ చక్రం బ్యాలెన్స్ లో ఉంటే మనం విశ్వంతో ఏకత్వం కలిగి ఉన్నాం అనే అనుభూతి కలుగుతుంది. imbalance అయితే జీవితం అర్థం లేనిదిగా అనిపించవచ్చు.
ఈ ఏడు చక్రాలు మన శరీరానికి అంతర్గత జీపీఎస్ లాంటివి. మన శరీరం, మనస్సు, ఆత్మ ఇవన్నీ సమతుల్యంలో ఉండాలంటే ఈ చక్రాల శక్తిని మేల్కొల్పించుకోవాలి. బీజమంత్రం జపించడం, వాటికి అనుగుణంగా ముద్రలు పాటించడం వల్ల జీవితంలోకి ప్రశాంతత, స్పష్టత, శక్తి వస్తాయి. ఇంకా చెప్పాలంటే మీరు ఎక్కడున్నా సరే ఈ శక్తి మీలో ఉంటుంది. దానిని గుర్తించి ప్రేరణతో జీవించండి. ఈ ఏడు చక్రాల గురించి వివరంగా ఆదివారం నుండి అంటే పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక సిరీస్ లాగా ఏడు రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో చక్రం గురించి వివరిస్తూ ఆయా చక్రాల సమతౌల్యం లోపించడం వలన కలిగే నష్టాలు, సమతౌల్యంతో ఉంటే కలిగే లాభాల గురించి వివరిస్తూ బీజమంత్రాల ద్వారా, ముద్రల ద్వారా ఈ సప్త చక్రాలను ఎలా జాగృతం చేసుకోవాలో వివరిస్తాను. ఏ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.